హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ శారీస్ ఫుల్ శారీస్ అండి. ఓకేనా? స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్ కాస్ట్ కూడా చెప్తున్నాను. మనకి ఓన్లీ వన్ బండిలే వచ్చింది, అంటే 30 శారీస్ మాత్రమే వచ్చినాయి అండి. కలర్కి వచ్చేసి 2 2 శారీస్ వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి, ఈ కలర్కి వచ్చేసి 2, ప్రతి కలర్ 1 or 2 colours మాత్రం సింగిల్ వచ్చిందండి. దాదాపు మ్యాక్సిమం అన్నీ 2 2 కలర్సే తెప్పించాను. ఇదిగోండి, ఇది డబల్ షేడ్. లైట్ ఫోకస్ కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? మీరు లైట్ ఫోకస్ లేకుండానే నాకు పిక్స్ పెట్టండి. చివరిలో అన్ని లైట్ ఫోకస్తో చూపిస్తానండి. ఓకేనా? బ్లాక్ కూడా 2 వచ్చినాయండి. ఇదిగోండి, బ్లాక్ కూడా 2 వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకు ఓన్లీ 30 శారీసే వచ్చినాయండి. ఇవి కూడా 2 ఉన్నాయండి. ఫుల్ శారీస్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. ఓకేనా? డార్క్ గ్రీన్ కలర్ మ్యాక్సిమం రావు ఏదైనా శారీకి ఒక 1 or 2 శారీస్కి. ఇదిగోండి, బోర్డర్లో ఇలా ఏదైనా చిన్న చిన్న అంటే పీసెస్ ఏమైనా వచ్చినా కానీ అది డ్యామేజు అలానే మిస్ప్రింట్ కాదండి. ఒక శారీ వచ్చింది, చూపిస్తాను అది కూడా. ఓకేనా? ఓన్లీ 499 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ. ఓకేనా? కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫుల్ శారీస్ అండి, కట్ శారీస్ అయితే కాదు. మంచి రీజనబుల్ ప్రైస్లో 499 అండి. ఓకేనా? ఫ్రైడే డిస్పాచ్ చేస్తానండి. దీనికి దీనికి కొద్దిగా కలర్ వేరియేషన్ ఉంది, చూసుకోండి. ఓకేనా? ఏవైనా పార్సిల్స్ ఫ్రైడే డిస్పాచ్ చేస్తానండి. ఇది ఎల్లో అండి, ఇంకొద్దిగా మ్యాంగో ఎల్లో వస్తుంది, చూపిస్తాను. ఇదిగోండి, ఈ ఎల్లో వస్తుంది. ఇవి కూడా 2 ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 30 శారీస్ are 32 saris అంతేనండి వచ్చింది మాత్రం. ఇదిగోండి, ఇలా బోర్డర్లో ఏదైనా ఇలా వచ్చినా కానీ ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ కానీ అమౌంట్ కానీ నేనైతే రిటర్న్ చేస్తాను. ఓకేనా? ఈసారి కొత్త కలర్స్ వచ్చినాయండి, చూపిస్తాను. కొత్త కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి, చూసారు ఎంత బాగున్నాయి కలర్స్.
2 2 ఉన్నాయండి. ఓకేనా? ఇప్పుడు నేను చూపించేవి కూడా 2 2 ఉన్నాయి. పింక్ ఉంది, స్కై బ్లూ 2 2 ఉన్నాయండి. ఇది కొద్దిగా డార్క్ వస్తుంది దాని మీద. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి, లైక్ చేయట్లేదు చాలామంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసేసుకోండి. ఇదిగోండి, ఇవి కూడా 2 ఉన్నాయండి. ఓకేనా? ఇదిగోండి, ఇది కూడా మనకి డబల్ షేడ్ టైపే వస్తుంది. కనిపిస్తుందా మీకు? పింక్ బ్లూ కలర్ కాంబినేషన్లా వస్తుంది. ఓన్లీ 499 అండి. షిప్పింగ్ వచ్చేసి ఎన్ని తీసుకున్నా 50 రూపీస్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా అండి. ఇదిగోండి, ఇది కూడా చూపిస్తున్నా. ఈ శారీకి కూడా వచ్చింది. ఇదిగోండి, జస్ట్ కొద్ది దూరం బోర్డర్లో అలా వచ్చింది. ఇవన్నీ మళ్ళీ మీరు చెప్పొద్దని నేను ముందుగానే చెప్తున్నా, అంతే అండి. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం ఈ శారీ. ఇది మనకి డార్క్ మెరూన్ షేడ్ చూడండి, ఒకసారి లైట్ కూడా ఆఫ్ చేస్తాను. ఇదిగోండి, ఈ షేడ్ అండి ఇప్పుడు కనిపించే షేడ్. నెక్స్ట్ ఇది సిల్వర్, ఇంకొద్దిగా డార్క్ వస్తుందండి. లాస్ట్ టైం కూడా ఇది క్యామ్లో మనకి రాగి సిల్వరు మిక్స్ అయ్యి వస్తుంది కదా, అలా వస్తుంది. ఇది లైట్ ఫోకస్ తీసినా వేసినా కానీ మనకి క్లారిటీగా రావట్లేదు. ఇది ఎలా వస్తుందంటే సిల్వరు కాపరు మిక్సింగ్ టైప్ వస్తుందండి. ఓకేనా? ఇవి కూడా మనకి 2 శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ డార్క్ పింక్, ఇదిగోండి, ఇవి కూడా మనకి ఇంకొద్దిగా డార్క్ వస్తుందండి. ఇవి కూడా 2 ఉన్నాయండి. ఓకేనా? ఇంతవరకు అయితే space silk full saris collection అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. మళ్ళీ కలర్స్ అన్నీ అయిపోతాయండి. ఓకేనా? ఓన్లీ 499 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 rupees only, all over India అండి. ఇండియన్ పోస్ట్ మాత్రమే అవైలబుల్ ఉందండి మనకి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. ఓకేనా?